Good morning friends, welcome to Mega Telugu stock market channel. గత వారము మనము స్టాక్ మార్కెట్లో చార్ట్స్ అంటే ఏమిటి, చార్ట్స్ వల్ల ఉపయోగం ఏమిటి, వాటిని చూడటం వలన వాటిని అర్థం చేసుకోవడం వలన ఉపయోగం ఏమిటి అనే విషయం గురించి తెలుసుకోవడం జరిగింది. చాలా సింపుల్గా చెప్పాలంటే ఇద్దరు భార్యాభర్తల మధ్య వివిధ సందర్భాలలో వారి వారి ప్రవర్తన అనుసరించి లేదా వారి వారి మూడ్స్ ప్రకారం గతంలో అలాంటి ప్రవర్తన జరిగినప్పుడు లేదా అలాంటి మూడ్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వచ్చాయో మనకు తెలుసు. కాబట్టి ఈసారి కూడా అలాంటి ప్రవర్తన జరిగితే ఏ విధంగా ఉంటుందో మనకి ముందుగానే తెలుస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే వారి పుట్టింటి వారు వచ్చినప్పుడు మరియు మీ వాళ్ళు వచ్చినప్పుడు ప్రవర్తించే విధానము, మీరు బయటికి తీసుకువెళ్తానని చెప్పి తీసుకువెళ్ళనప్పుడు ప్రవర్తించే విధానము పెళ్ళైన కొత్తలో తెలియకపోవచ్చు, కానీ కొంతకాలం తర్వాత మీకు తెలుస్తుంది కదా. ఈ విషయం మీకు మరొకరు చెప్పాల్సిన పని లేదు. అదేవిధంగా చార్ట్స్ కూడా గతంలో ఇలాంటి ప్యాటర్న్స్ ఏర్పాటు కాబడినప్పుడు ఏ విధంగా మార్కెట్లో మూమెంట్ జరిగిందో ఈసారి కూడా అదే ప్యాటర్న్ ఏర్పడితే అదే విధంగా జరిగే అవకాశం ఉంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. మీరు ఒకవేళ ఆ వీడియో చూడకుంటే దాన్ని తప్పక చూడండి. ఆ వీడియో లింక్ పైన డిస్ప్లే అవుతుంది, అక్కడ క్లిక్ చేయండి. ఈరోజు మనము ప్రపంచంలో బెస్ట్ బిజినెస్ ఏది, ఎందుకు బెస్ట్ బిజినెస్ అనే విషయం గురించి తెలుసుకుందాం. మనము ఇదివరకు తెలుసుకున్నాం, స్టాక్ మార్కెట్ అంటే జూదము కాదు, బిజినెస్. ఏ బిజినెస్ చేయాలన్నా పూర్తి అవగాహన ఉండాలని తెలుసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రపంచంలో అన్నిటికంటే స్టాక్ మార్కెట్ అనే బిజినెస్ ఎందుకు బెస్ట్ బిజినెస్ అనేది కూడా తెలుసుకుందాము. మీకు నిజంగా ఈ బిజినెస్పై నాలెడ్జ్ ఉండి సరైన అవగాహన ఉంటే ఏ ఇతర బిజినెస్లలో లేని ఎన్నో సౌలభ్యాలు ఇక్కడ ఉన్నాయి. ముందుగా చెప్పుకునేది ఫ్లెక్సిబుల్ టైం. ఉదయం 9 నుండి సాయంత్రం 6 గంటల వరకు చేసే జాబ్ కాదు. ఈ రోజుల్లో 9 నుండి సాయంత్రం 6 అనే జాబ్స్కి కూడా కాలం చెల్లింది. ఎప్పుడు ఇంటికి వస్తామో కూడా తెలియదు. లేదా ఇతర బిజినెస్ లాగా ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఉండేది కూడా కాదు. మీరు ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు ఉదయం 9 నుండి మధ్యాహ్నం 3:30 వరకు. ఇక సెలవుల విషయానికి వస్తే అన్ని ప్రభుత్వ సెలవులు మరియు శని ఆదివారాలు కూడా సెలవులే. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు ఆఫ్ డే, వర్కింగ్ డే. ఈ బిజినెస్ ఎక్కడి నుండైనా చేయవచ్చు. అది ఎవరెస్ట్ పై నుండి కావచ్చు, లేదా అంటార్క్టికా నుంచి కూడా కావచ్చు, లేదా మీ టాయిలెట్లో కూడా కూర్చొని చేయవచ్చు. ఈ రోజుల్లో ఇంటర్నెట్ అనేది అన్ని ప్రదేశాలలో అందుబాటులో ఉంది. మీ చేతిలో మొబైల్ లేదా ల్యాప్టాప్ ఉంటే సరిపోతుంది. మీరు ప్రపంచంలో ఏ మూల నుండి అయినా చేయగలిగే బిజినెస్ ఇది మాత్రమే. మీరు ఏ ఇతర బిజినెస్ చేయాలన్నా కూడా క్యాపిటల్ పెద్ద మొత్తంలో కావాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అతి తక్కువ మొత్తంతో కూడా మీరు బిజినెస్ ప్రారంభం చేయవచ్చు. అది 50,000 లేదా 5 లక్షల అనేది మీ ఇష్టం. మీరు ఈ రోజుల్లో టీ మరియు సమోసాలు అమ్మే షాప్ పెట్టాలన్నా కూడా కనీసం కొన్ని లక్షలు కావాలి. అడ్వాన్స్ రూపంలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.
మీకు ఇక్కడ ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆఫీస్, షాప్, ఫర్నిచర్ మొదలైనవి కూడా అవసరం లేదు. కేవలం మీ రెండు కాళ్ళు చాపి కూర్చునేటంత స్థలం ఉంటే సరిపోతుంది. ఇంతటి సౌకర్యం ఉన్న బిజినెస్ మరొకటి ఏది ఉందో చెప్పండి. ఈ బిజినెస్లో ఎలాంటి ఉద్దర ఖాతాలు ఉండవు. మొత్తం నగదుపైననే లావాదేవీలు జరుగుతాయి. మీరు కూడా వెంటనే ఇవ్వాలి, మీరు అమ్మిన వెంటనే వస్తుంది. అంటే ఇందులో మీరు బయ్యర్ అయినా సరే లేదా సెల్లర్ అయినా సరే ఎవరైనా సరే నగదుతో మాత్రమే బిజినెస్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఎలాంటి క్రెడిట్ అనేది ఉండనే ఉండదు. మీరు మీ వీధిలో కిరాణా షాప్ పెట్టినా లేదా పెద్ద సూపర్ మార్కెట్ పెట్టినా కూడా చాలా వరకు క్రెడిట్ పైనే బిజినెస్ చేయవలసి ఉంటుంది. ప్రపంచంలో క్రెడిట్ ఇవ్వకుండా లేక తీసుకోకుండా మీరు మరీ బిజినెస్ చేయలేరు. ఈ బిజినెస్లో డబ్బులు ఇస్తారో ఎగ్గొడతారో అనే టెన్షన్ కూడా ఉండదు. 100% గ్యారంటీ. అంతేకాకుండా ఎలాంటి ఎంప్లాయీస్ కూడా అవసరం లేదు. చివరకు స్వీపర్ లేదా కాపలా వాచ్మెన్ కూడా అవసరం లేదు. మీరు ఎవరికి ఎలాంటి శాలరీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఎలాంటి లేబర్ లాస్ కూడా పాటించాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మీ పైన ఎలాంటి ఇతర ఆర్థిక భారాలు అంటే కరెంటు బిల్లు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ బిల్ కావచ్చు, వాటర్ బిల్ కావచ్చు, వగైరా వగైరా ఏవైనా కావచ్చు. కానీ ఇక్కడ అలాంటి ఆర్థిక భారాలు మీ పైన ఏవీ ఉండవు. మీరు ఏ బిజినెస్ చేసినా మీ స్టాక్ నిల్వ ఉంచడానికి స్టాక్ యార్డ్ లేదా గోదాం అనేది నిర్వహించాల్సి ఉంటుంది తప్పనిసరిగా. కానీ ఇక్కడ అలాంటి అవసరం మీకు లేనే లేదు. మీ స్టాక్స్ అన్నీ కూడా మొత్తం ఎలక్ట్రానిక్ రూపంలో ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ డెడ్ స్టాక్ అనే భయం కూడా ఉండదు. అంటే తీసుకున్న స్టాక్స్ అమ్ముడు పోతుందా అమ్ముడు పోతుందా పోదా అనే టెన్షన్ కూడా మనకు అవసరం లేదు. మీకు ఎలాంటి GST సంబంధిత తలనొప్పులు కూడా ఉండవు. మీరు ఎలాంటి అకౌంట్స్ కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. మీ తరపున మీ బ్రోకర్ ఆ అకౌంటింగ్ అనేది నిర్వహిస్తుంటాడు. అంతేకాకుండా ఇతర బిజినెస్ లాగా ఇన్స్పెక్షన్ వగేరా చెకింగ్ కోసం భయపడవలసిన అవసరం కూడా లేదు. వేరే ఇతర బిజినెస్లు అవి అభివృద్ధి చెందుతున్నా కొలది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల తలనొప్పులు ఎక్కువ అవుతాయి. కానీ ఈ బిజినెస్లో మీరు ఎంత ఎదిగినా కూడా ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ జోక్యం అనేది ఉండనే ఉండదు. కేవలం టైం ప్రకారం మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడితే సరిపోతుంది. అన్నిటికంటే మరో ముఖ్యమైన విషయం, మీ పైన చండ శాసనుడు లాంటి బాస్ ఎవరూ ఉండరు. మీకు మీరే బాస్, బిగ్ బాస్. ప్రతి సంవత్సరం అప్రైజర్ రిపోర్టర్ లాంటి టెన్షన్, జాబ్ ఉంటుందో ఊడుతుందో తెలియని టెన్షన్, టార్గెట్ రీచ్ అవుతుందో కాదో లాంటి టెన్షన్స్ కూడా ఉండనే ఉండవు. ఇక మరొక విషయం, మీ పైన ఎలాంటి బూరి నజర్ అంటే దిష్టి ఉండదు. అదే మీరు వేరే ఏదైనా బిజినెస్ చేస్తున్నారనుకోండి, కస్టమర్లు వస్తున్నారు పోతున్నారు అనుకోండి, అప్పుడు దిష్టి పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
మనం వింటూ ఉంటాం, నరుడి దిష్టికి నల్లని రాయి కూడా పగిలిపోతుందని. కొంతమంది చూపులోనే దిష్టి ఉంటుంది. కానీ ఈ బిజినెస్లో అలాంటి అవకాశం కూడా ఉండదు. అన్నిటికంటే మరొక ముఖ్యమైన విషయం బెస్ట్ రిటర్న్స్. మీరు ఏ బిజినెస్ తీసుకున్నా కూడా సంవత్సరానికి 15% లేదా 20% మాత్రమే రిటర్న్స్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం మీకు సరైన నాలెడ్జ్ ఉంటే నెలకు 10% రిటర్న్స్ అనేది సర్వసాధారణము. మీరు ఈ బిజినెస్ని ఏ రోజైనా క్లోజ్ చేసుకోవచ్చు. ఉదాహరణకు మీరు ఒక 2 నెలలు ఏదైనా టూర్ వెళ్దాం అనుకుంటున్నారు అనుకోండి. మీ బిజినెస్ను వేరే వాళ్ళకి అప్పగించి వెళ్ళలేరు. ఒకవేళ వెళ్ళినా మీరు తిరిగి వచ్చేసరికి ఏం జరుగుతుందో మీకు మరొకరు చెప్పాల్సిన పని కూడా లేదు. కానీ ఈ బిజినెస్లో మాత్రం మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లోజ్ చేసుకుని వెళ్ళవచ్చు. తిరిగి రాగానే మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చు. ఎలా ఉన్నది అలాగే మళ్ళీ బిజినెస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఈ బిజినెస్ని ఈరోజు క్లోజ్ చేయాలనుకుంటే ఈరోజు, లేదా రేపు అనుకుంటే రేపు క్లోజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న స్టాక్స్ను సెకండ్లలో అమ్ముకోవచ్చు. కానీ మీది వేరే బిజినెస్ అయితే ఇలా చేయాలంటే కొన్ని నెలలు లేదా సంవత్సరాలు కూడా పట్టవచ్చు. మీ షాప్ ముందు డిస్కౌంట్ బోర్డు కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కనీసం మీరు పెట్టినది తిరిగి రావడం కూడా కష్టమే. అంటే కనీసం మీరు పెట్టినది మీ పెట్టుబడి కూడా తిరిగి రావడం కష్టం. ఒకవేళ ఆ బిజినెస్లో పార్ట్నర్షిప్ లాంటి లఫడా ఉంటే ఇంకా చెప్పేది ఏముంది? కానీ దీనిలో మాత్రం మీకు ఎలాంటి ఎగ్జిట్ కాస్ట్ ఉండదు. అంటే బిజినెస్ క్లోజింగ్ కాస్ట్ అనేది ఉండదు. ముఖ్యమైన విషయం ట్రాన్స్పరెన్సీ. మీకు స్క్రీన్ పైన బయ్యర్ రేట్ మరియు సెల్లర్ రేట్ రెండూ వస్తుంటాయి. మీరు ప్రపంచంలో ఎక్కడి నుండి అయినా మీ లావాదేవీలు చేసుకోవచ్చు. మరొకటి, ఇందులో చిన్నవాళ్ళు లేదా పెద్దవాళ్ళు అనే తారతమ్యం ఉండదు. ఇక్కడ ధర అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుంది. మీరు 10,000తో కొన్నా ఒకే రేటు, లేదా 10 లక్షలతో కొన్నా కూడా ఒకే రేటు. ఇక్కడ హోల్సేల్ రేట్ మరియు రిటైల్ రేట్ అనే ధరల మధ్య తేడా ఉండదు. అదే ఇతర బిజినెస్లలో చూస్తే ఒకటి కొంటే ఒక రకంగా, 10 కొంటే మరో రకంగా, 100 కొంటే ఇంకో రకంగా ఉంటుంది. రేటు విషయంలో మిమ్మలను ఎవరు మోసం చేయడానికి ఆస్కారం ఉండదు. రేటు నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే వదిలేయవచ్చు. ఎలాంటి సీక్రెట్ అనేదే ఉండదు. డిస్కౌంట్ అనే పదానికి ఇక్కడ ఆస్కారం లేదు. మీరు లక్షతో బిజినెస్ చేసినా అదే ల్యాప్టాప్, కోటితో చేసినా అదే ల్యాప్టాప్. కానీ ఇతర బిజినెస్లలో అలా ఉండదు. మీరు బిజినెస్ పెంచుకోవాలి. లక్ష నుండి కోటికి అంటే ఎన్నో ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవాలి, ఎంప్లాయీస్ని పెంచుకోవాలి, మరియు ఏరియాని పెంచుకోవాలి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది కస్టమర్. కస్టమర్తో అవసరం లేని ఏకైక బిజినెస్ ఇది మాత్రమే. అదే మీరు వేరే ఏదైనా బిజినెస్ చేస్తూ ఒక్కరోజు షాప్ మూస్తే కస్టమర్ మరొక షాప్కి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ మనం ఎవరి దగ్గర కొంటున్నామో, మనము ఎవరికి అమ్ముతున్నామో కూడా తెలియదు. వాళ్ళ మొహం కూడా మనకు తెలియదు.
మీరు ఓవర్ స్పీడ్తో కారు నడుపుతూ యాక్సిడెంట్ చేశారనుకోండి, అది కారు తప్ప లేక మీ తప్ప? ఇక్కడ స్టాక్ మార్కెట్ కూడా కారు లాంటిది. కారును ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడపాలి. అదేవిధంగా స్టాక్ మార్కెట్ కూడా ఎప్పుడు బ్యాడ్ కానే కాదు. కాకపోతే ఇన్వెస్టర్ మరియు ట్రేడర్స్ వారి మిస్టేక్స్ వల్ల దానిని అలా అనుకుంటారు. ఉదాహరణకు మీరు జాబ్ చేయాలనుకుంటే మీకు దానికి తగిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మరియు తగిన స్కిల్స్ ఉండాలి. దానికోసం మీరు ఒకవేళ మీ బ్యాక్గ్రౌండ్ ఇంజనీరింగ్ చదివితే గత 4 సంవత్సరాల నుండి రాత్రింబవళ్ళు కష్టపడి చదివి ఉంటారు. దాని ఫలితంగా మీ టాలెంట్కి తగిన జాబ్ రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ స్టాక్ మార్కెట్లో మాత్రం దాని గురించి కనీసం 5 నిమిషాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయరు. కానీ మనీ మాత్రం మీ జాబ్ ద్వారా లేదా శాలరీ ద్వారా వచ్చే మనీ కంటే ఎక్కువ మనీ కావాలి అనుకుంటారు. మరి అది ఎలా సాధ్యపడుతుంది? అన్నిటికంటే మీకు మరొక ముఖ్యమైన విషయం, ముందు నేర్చుకోవడానికి సమయాన్ని కేటాయించండి. అదే 3 ఏళ్ళు కావచ్చు, 4 ఏళ్ళు కావచ్చు, స్టాక్ మార్కెట్ అనేది ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది. జీవితం చాలా ఉంది, ఇక్కడ ఎలాంటి ఈజీ మనీ లేదు అనేది తెలుసుకోండి. కేవలం నాలెడ్జ్, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకు మాత్రమే స్టాక్ మార్కెట్ అనేది బెస్ట్ బెస్ట్ బిజినెస్. అవి ఏవి లేని వాళ్లకు నిజంగా జూదమే. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.